హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను Santoshi. Welcome back to our channel Santoshi all in one channel. ఈరోజు మనం ప్రసాదం బూరెలు ఇలా కొత్తగా ట్రై చేశారు ఎప్పుడైనా? ఇలా ఒకసారి చేయకపోతే ఒకసారి చేసేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా రెండు కప్పులు గోధుమ రవ్వ, అదే కరాచీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదండి, ఆ రవ్వ రెండు కప్పులు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ మీద బాండి పెట్టుకుని ఏ కప్పుతో అయితే నూక తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పులు బెల్లం వేస్తున్నాను. హాఫ్ కప్పు వాటర్ వేసి ఈ బెల్లాన్ని బాగా కరగనిచ్చుకోవాలన్నమాట. కరిగిపోవాలంటే పాకం అన్నది ఏమీ రానవసరం లేదండి, కరిగితే సరిపోతుంది. మనం వంతుకి వంతున్నర పడుతుందన్నమాట బెల్లం అన్నది. అందరూ పంచదారతో చేస్తూ ఉంటారు కదా, ఇలా ఒకసారి బెల్లంతో ట్రై చేయండి. బెల్లం కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్క తీసేసుకుందాం. అదే స్టవ్ మీద ఇంకో బాండీ పెట్టుకుని వంతుకు రెండు వంతులు వాటర్ వేసుకోవాలండి. అవి కాస్త మరిగిన తర్వాత మనం ఇందాక బెల్లం కరగబెట్టి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసేసుకుందాం ఆ వాటర్ని కూడా. నేను రెండు కప్పులు నూకకి నాలుగు కప్పులు వాటర్ అన్నది తీసుకున్నాను. వంతుకు రెండు వంతులు వాటర్ తీసుకోవాలి, బెల్లం అన్నది వంతున్నర తీసుకోవాలి. ఇలా మరుగుతుండగా వన్ టేబుల్ స్పూన్ ఇలాచీ పొడి వేసానండి. అది వేసిన తర్వాత ఇలా మరుగుతుండగా మనం నూక కలుపుకుంటూ వేసుకోవాలి. మీరు కలుపుకుంటూ వేయకపోతే ఉండలు కట్టేస్తుంది అన్నమాట. కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. అలా కలుపుతూనే ఉండాలండి దగ్గర పడేంత వరకుని. చూసారా, కాస్త దగ్గర పడింది కదా. ఇప్పుడు గీ వేస్తున్నాను, నెయ్యి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. అలాగే ఇంకాస్త దగ్గర పడిన తర్వాత ఇంకో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నేను మొత్తం టూ టేబుల్ స్పూన్ వేసానండి గీ అన్నది. ఇది కాస్త దగ్గర పడేంత వరకు కలిపేసుకుందాం. కాస్త చిక్కపడాలన్నమాట. చూసారా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మనకి చల్లారిన తర్వాత ఇంకా బిగుస్తుంది అన్నమాట అండి ఇది. కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో దింపేసుకుందాం. చూడండి, ఒక ప్లేట్లో తీసేసుకున్నాను నేను. చల్లారిన తర్వాత చేతికి నెయ్యి అప్లై చేసుకుని ఈ విధంగా మనకి ఏ సైజులో కావాలంటే ఇలా ఆ సైజులో ఉండలు చుట్టేసుకుందాం. చూడండి, నేను ఈ సైజులో ఉండలు చేస్తున్నాను. కొంచెం చల్లారిన తర్వాత మాత్రమే చేసుకోవాలండి, ఈ విధంగానే బిగుస్తుంది అన్నమాట. ఇలా ఉండలన్నీ చేసాను. నెక్స్ట్ వచ్చేసి దీనికి దోశల పిండి వాడుతున్నానండి నేను. మనం రుబ్బుకుంటాం కదా ఇంట్లోకి దోశలు వేసుకోవడానికి, అదే దోశల పిండి అండి. ఇందులో కొద్దిగా బెల్లం అలాగే చిటికెడు ఉప్పు వేసుకుని కలిపేసుకోవాలి. ఈ బెల్లం వేయడం వల్ల ఎందుకంటే పైన బూర అన్నది కలర్ బాగా వస్తుందన్నమాట. కొద్దిగా బెల్లం పొడి వేసుకుని ఈ విధంగా కలుపుకున్నారంటే టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి బ్యాటర్ అన్నది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఇందాక చేసి పెట్టుకున్నాం కదా ప్రసాదం ఉండలు, వాటిని దోశ బ్యాటర్లో వేసుకుని ఈ విధంగా రెండు వేలతో తీసుకుని వేసుకోవాలి. ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయండి. అప్పుడు దాకా వేయించుకుందాం. చూసారా, ఈ కలర్లోకి వచ్చాయి కదా, తీసేసుకుందాం. వేగినవి తీసేసుకుందాం. మిగిలినవి కూడా వేసాను. అదేవిధంగా వేసేసుకోవాలండి అన్నీ కూడాని. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పంచదారకు బదులు ఇలాగ బెల్లం ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి పూర్ణం బూరెలు టేస్ట్లోనే ఉంటుందన్నమాట ఈ బూరె కూడాని. చూడండి, ఇవి కూడా వేగాయి కదా, తీసేసుకుందాం పక్కకి. ఈ పట్టు ప్రసాదం బూరెలు వండినప్పుడు ఇలా ట్రై చేసేయండి. చూడండి, మిగిలినవి కూడా వేసేస్తున్నాను నేను ఇదే విధంగానే. అన్నీ ఇదే విధంగా వేసేసుకోవాలండి. ఒకసారి చూడండి, ఈ విధంగా ముంచుకున్న తర్వాత రెండు వేళ్ళతో ఈ విధంగా తీసుకున్నారంటే మీకు బూర అన్నది తోకలు రాకుండా బాగా వస్తుంది అన్నమాట. పర్ఫెక్ట్గా వస్తుంది బూర అన్నది. ఈ విధంగా వేయించేసుకుందాం అన్నీ కూడాని. చూసారా, రెడీ అయిపోయాయి. అంతేనండి, టేస్టీ టేస్టీ ప్రసాదం బూరెలు రెడీ అయిపోయాయి. ఇలా చేసుకుని నైవేద్యం పెట్టేసుకోవడమే దేవుడికి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరో అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.